నమస్తే, నేను వసంతలక్ష్మి, Yoga మాస్టర్ ట్రైనర్. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. బరువు తగ్గాలి అనుకుంటున్న వాళ్ళందరూ Yoga చేయడం మొదలు పెట్టండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఆన్లైన్ క్లాసుల కోసం కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. ఈ వీడియోలో బరువు తగ్గడం గురించే మాట్లాడుకుందాం. అసలు మీరు కొన్ని సంవత్సరాల నుంచి నా వీడియోస్ చూస్తూ ఉండుండొచ్చు, ఒకసారి చెక్ చేసి చూడండి. ఎప్పుడూ కూడా ఓవర్ వెయిట్ అవ్వడం కానీ ఓవర్ లీన్ అవ్వడం కానీ ఎక్కడా కనిపించదు. చక్కగా మూడు పూట్ల నార్మల్గా అందరూ తీసుకునే ఫుడే తీసుకుంటాను. చాలామంది డైటీషియన్స్ కావచ్చు లేదా Yoga మాస్టర్స్ కావచ్చు చెప్తూ ఉంటారు, ఈ డైట్ ఫాలో అవ్వండి, ఆ డైట్ ఫాలో అవ్వండి అని. అలా ఏం లేదు, చక్కగా రోజు ఒక రోజు కూడా విడిచిపెట్టకుండా Yoga చేస్తాను. ఎప్పుడో జర్నీలలో అలా ఉన్నప్పుడు మాత్రమే Yoga చేయడం ఆపుతాము. అప్పుడు కూడా ప్రాణాయామ కానీ మెడిటేషన్ కానీ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా బెస్ట్ హెల్దీ లైఫ్కి ఫిట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి Yoga అన్నది చాలా మంచి మార్గం. నేను చాలామందికి చెప్తూ ఉంటాను, స్టూడెంట్స్కి కూడా చెప్తూ ఉంటాను, మీరు డైట్ ఓవర్ డైట్ ఫాలో అవ్వాల్సిన అవసరమే లేదు. గుడ్ ఫుడ్ తీసుకోవాలి. డైట్ అంటే ఏంటి? Good food. Good food తీసుకుని రోజు Yoga చేసుకుంటూ ఉంటే మ్యాజిక్ అనేది రోజుల్లో జరిగిపోకపోవచ్చు, వారాలలో జరిగిపోకపోవచ్చు, ఖచ్చితంగా నెలల్లో అయితే జరుగుతుంది. ఎప్పటికీ ఫిట్గా యంగ్గా కనిపిస్తాం. చాలా స్ట్రెంగ్త్ అనేది మనం ఎప్పుడు మెయింటైన్ చేయగలుగుతాం. ఫిట్నెస్ అందరూ కోరుకునే ఇష్టమైన, చాలా ప్రేమగా చూసుకునే ఒక మంచి గిఫ్ట్ కదా. సరే, ఈ గిఫ్ట్ మీ అందరికీ కావాలంటే ఖచ్చితంగా రోజు Yoga చేయండి. సరే, నేను రోజు కొన్ని సీక్వెన్సెస్ మాత్రం క్లాస్లో కంపల్సరీ చేయిస్తూ ఉంటాను. సైడ్ ఫ్యాట్ కోసమని, థై ఫ్యాట్ కోసమని, weight loss ప్రాసెస్లో ఖచ్చితంగా ప్రతిరోజు చేయవలసిన కొన్ని సీక్వెన్సెస్ని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ సీక్వెన్సెస్ని మీరు రెగ్యులర్ ప్రాక్టీస్లో కనుక యాడ్ చేసుకున్నారు అంటే ఫిట్గా ఉంటారు. నేను ముందే చెప్తున్నాను, రోజుల్లోనో వారాల్లోనో తేడా వచ్చేస్తుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. ఏదైనా సరే, ఇప్పుడు మనము తినడం ఉందండి, ఓవర్ వెయిట్ పెరిగారు అంటారు కదా, వాళ్ళు కొన్ని రోజుల్లోనే వెయిట్ పెరిగిపోవడం ఏమైనా తెలుస్తుందా? తెలీదు. మినిమం నెలలు పడుతుంది. వాళ్ళు ఉన్న స్థితి నుంచి వెయిట్ పెరుగుతూ రావడానికి కొన్ని నెలలు పడుతుంది. అంటే బాడీ కొంచెం టైం తీసుకుంటుంది. ఎలా అయితే పెరగడానికి టైం తీసుకుందో అలానే తగ్గడానికి కూడా టైం కావాలి. పిచ్చి పిచ్చి డైట్లు, అసలు ఒక స్పూన్ అన్నం, రెండు స్పూన్ అన్నాలు, ఇలాంటి డైట్లు మానేసేయండి. మన బాడీకి ఎంత ఫుడ్ కావాలో అంత మినిమం ఫుడ్ అనేది ఇవ్వాలి. శరీరం కలు ధర్మ సాధనం. శరీరం ఉంటేనే ఏమన్నా చేయగలుగుతాం. శరీరం స్ట్రాంగ్గా ఉండాలి అంటే మంచి ఆహారం కూడా ఇవ్వాలి. మంచి ఆహారంతో పాటు ఆరోగ్యాన్ని పెంపొందించే ఇప్పుడు వెయిట్ లాస్లో భాగంగా మనం చేయవలసిన ప్రాక్టీసులు చూపిస్తాను. చాలా సింపుల్, ఇవి కంపల్సరీ ఒక ఫోర్ ఇంపార్టెంట్ సీక్వెన్స్లను చూపిస్తాను. అవి మీరు మినిమము ఫిఫ్టీ టైమ్స్ స్టార్టింగ్లో, తర్వాత హండ్రెడ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసుకోండి, చాలా మంచిది. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చేయొచ్చండి, ఏం పర్వాలేదు. హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకుంటాం, ఇలా హెడ్ బ్యాక్ తీసుకుంటాం, సైడ్కి వన్ two three. Three times ఒకసారి లెఫ్ట్, తర్వాత రైట్. వన్ టూ త్రీ. ఇలా మళ్ళీ opposite side. One two three. Deep breath. ప్రతిసారి రిలాక్స్ అవుతూనే చేయండి. ఒక ఎక్సర్సైజ్ లాగా కాకుండా యోగా ప్రాక్టీస్ లాగా, అంటే చేయడము, గ్యాప్ ఇవ్వడము, డీప్ బ్రీత్ తీసుకోవడం, అలా కనుక చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది one practice, first one. Second one, one two one two one two. Up opposite side చేద్దాం. One two one two one two. ఇలా ఫస్ట్ త్రీ టైమ్స్ చేయండి, చిన్న గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ త్రీ టైమ్స్. ఇలా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మినిమం నేను చెప్పాను కదా ఒక ఫిఫ్టీ కౌంట్స్ అయ్యే వరకు కంటిన్యూ చేయాలి. తర్వాత చూడండి కాళ్ళ మధ్యలో కంఫర్టబుల్ గ్యాప్ తీసుకోండి, లెఫ్ట్ పాము పొట్ట మీద ఉంచుకోండి, రైట్ హ్యాండ్ బాగా చక్కగా స్ట్రెచ్ చేసి one two three four five. Release. Deep breathing. One two three four five. ఇలా each side minimum twenty twenty times practice చేసిన తర్వాత మెయింటైన్. మెయింటెనెన్స్లో కూడా ట్వంటీ సెకండ్స్ కానీ థర్టీ సెకండ్స్ కానీ స్లోగా ఉండడానికి ten seconds ten seconds improve చేసుకోవడానికి ట్రై చేయండి. Deep breathing. Yoga అంటే not only physical practice, శరీరాన్ని రిలాక్స్ చేస్తూ ఫ్లెక్సిబుల్ చేస్తూ మైండ్ని చాలా కామ్ చేసే ప్రాక్టీస్ అన్నమాట. Deep breathing. మీరు వార్మప్ లాగా చేసినప్పుడు బాడీ ఫ్లెక్సిబుల్ అవుతుంది, మీరు ఆసనా లాగా హోల్డ్ చేసినప్పుడు చాలా స్ట్రెంగ్త్ అవుతుంది. సో ఇలా సీక్వెన్స్ని కంటిన్యూ చేస్తూ ప్రాక్టీస్ చేసుకోండి. Last and final the best practice for weight loss, fourth one. ఇది ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకొని డైలీ చేశారంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి కాళ్ళ మధ్యలో just one and half feet gap తీసుకోండి. Deep breathing down, breathe in up, breathe out down, breathe in up, breathe out down, breathe in up, breathe out down. Inhale center. ఇప్పుడు చూపించిన ప్రాక్టీస్ దేవి ఆసన ప్రాక్టీస్ అంటారు. ఇది మీరు ఏం చేస్తారంటే స్టార్టింగ్లో టెన్ టైమ్స్ అంటే four times four times or five times five times gap ఇచ్చి తర్వాత టెన్ టైమ్స్ గ్యాప్ ఇచ్చి టెన్ టైమ్స్, అలా మీరు ట్వంటీ టైమ్స్ కూడా చే చేయండి చాలు. అసలు ఎంత మంచి రిజల్ట్ కనిపిస్తుందంటే ఓన్లీ వెయిట్ తగ్గించడంలోనే కాదు, మనకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని తగ్గించడంలో, థై ఫ్యాట్ని తగ్గించడంలో, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తోటి పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా the best practice ఈ దేవి ఆసన. ఇలా ఇప్పుడు నేను చూపించిన ది ఈ ఫోర్ సీక్వెన్సెస్ని చాలా రిలాక్సింగ్గా మైండ్ఫుల్గా ప్రాక్టీస్ చేయండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే, మీరు నేను చెప్పాను కదా, రోజులు కాకుండా వారాలు కాకుండా నెలలు అనేది ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి. దీంతో పాటు ఖచ్చితంగా సూర్య నమస్కారాలు కూడా ప్రాక్టీస్ చేసుకోండి, మంచి రిజల్ట్ని చూడగలుగుతారు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామా? క్లాస్లో కలుసుకుందాం. నమస్తే.